Hi all. So నన్ను ఒకరు ఇలా అడిగారు, అసలు ఏంటో అర్థం కావు, ఎప్పుడు చూడు నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టే నేను ఉంటాను అంటూ ఉంటావు, ఏంటి నువ్వు అని చెప్పి. సో నిజమే కదా, ఉన్నది ఒకటే లైఫ్. మన లైఫ్ మనకు నచ్చినట్టు ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు అండ్ అవతల వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడకూడదు. నేను ఇదే అనుకుంటా. నేను ఎవరిని ఊరకనే ఒక మాట అన్ను. అవతల పర్సన్ నన్ను తప్పుగా మాట్లాడినా కూడా నేను వాళ్ళకి ఆన్సర్ చేయను. ఓకేలే, తనేదో తప్పుగా అనేస్తుంది కదా, అనేస్తున్నాడు కదా అని చెప్పి నేను కూడా అనేయను. ఎందుకంటే వాళ్ళు ఏదో తెలుసుకోకుండా మాట్లాడేస్తున్నారని మనం కూడా అలా అనేస్తే వాళ్ళకి మనకి తేడా లేదు కదా. కొంతమంది ఏంటంటే మనం అంటే ఏంటో తెలిసి కూడా ఆలోచించి కూడా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ మాటలకి మనం చాలా హర్ట్ అవుతాం. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. కావున నేను ఆపోజిట్ పర్సన్కి నా వైపు నుంచి నచ్చినట్టు మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు అలా మాట్లాడితే నేను చాలా పెయిన్ ఫీల్ అవుతున్నా. అదే పెయిన్ నేను అవతల వాళ్ళకి మాట్లాడితే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. సో అదే నేను ఆలోచిస్తాను. సర్లే దేవుడు ఉన్నాడు కదా, చూసుకుంటాడులే, ఏదో ఒక రోజు నువ్వే తెలుసుకుంటావులే అని చెప్పేసి వదిలేస్తా. బట్ నేనైతే నాకు నచ్చినట్టు నేను మాటలు ఇసరాయను. బట్ కొంతమంది అది అర్థం చేసుకోరు, నచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఓకే, అది కూడా వాళ్ళకి వదిలేసా. అండ్ నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉంటానని అంటారా, నేను అలానే ఉంటా. ఇప్పుడు ఏంటి అంటే బయట సమాజం మనం ఎలా ఉన్నా అంటారు. అది నేను హ్యాపీగా ఉన్నాను అనుకో ఉడికిపోతారు, అరే చూడరా దానికేంటి, దాని లైఫ్ అలా ఉంది ఎలా ఉంది, ఉడికిపోతారు అనమాట. బాధగా ఉన్నాను అనుకో ఎంజాయ్ చేస్తారు, అరే దాని లైఫ్ ఎలా ఉందిరా, భలే అయిందిరా అని చెప్పి ఎంజాయ్ చేస్తారు. సో మనుషులు అంతే, బాగున్నాము అంటే ఉడికిపోతారు, బాలేము అంటే ఎంజాయ్ చేస్తారు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే చాలు, ఎవరో దూరపోలే అవసరంలా. సో మన అనుకునే వాళ్ళే ఇలా ఉంటారు చాలామంది. అందుకని చెప్పి నేను ఎవరి కోసం ఆలోచించను, నేను ఎవరిని బాధ పెట్టను. ఎవరు ఎలా ఉంటే మనకేంటి, మనం ఏంటో మనకు తెలుసు. సో మన లైఫ్ ఏంటో మనకు తెలుసు. కాబట్టి నా లైఫ్ నాకు నచ్చినట్టే నేను ఉండాలి అనుకుంటా. ఎవరికి ఆన్సర్ చేయాల్సిన అవసరం మనకు ఉండదు. మనం తప్పు చేయనప్పుడు, మనం తప్పు చేయనంత వరకు ఎవ్వరికి ఆన్సర్ చేయాల్సిన అవసరం మనకు లేదు. నా వలన ఎవరైనా బాధపడితే నన్ను క్వశ్చన్ చేస్తే నేను ఆన్సర్ చేస్తాను, నేను ఎవరిని బాధ పెట్టను. కాబట్టి మరి అవతల వాళ్ళు అలా అనుకుంటే మనం ఏం చేయలేము. బట్ నేనైతే ఎవరిని పట్టించుకోను. సో వాళ్ళు కూడా అలాగే పట్టించుకోకుండా ఉంటే మంచిదని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం తప్పు చేయనంత వరకు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నది ఒకటే లైఫ్. మన లైఫ్ మనకు నచ్చినట్టు లేకుండా వాళ్ళ కోసం వీళ్ళ కోసం మనం నటిస్తూ బ్రతకాలంటే చాలా కష్టం. మనల్ని మనం కోల్పోవాలి అందులో. అది నాకు ఇష్టం లేదు, నన్ను నేను కోల్పోవడం. నా వల్ల ఒకరికి ఇబ్బంది లేనప్పుడు నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉండడంలో తప్పులేదు కదా. ఇప్పుడు నా నా లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ ఉన్నా అవి నేనే ఎంజాయ్ చేస్తాను.
బాధపడే విషయాలున్నా ఖచ్చితంగా నేనే బాధపడతా, నా బాధను ఎవరు పంచుకోరు కదా. హ్యాపీనెస్ అయితే నలుగురు పంచుకోవడానికి వస్తారు, బట్ బాధని మంద మనమే పంచుకోవాలి, మనమే బాధపడాలి. కాబట్టి అది బాధ అయినా సంతోషమైనా ఏదైనా మన లైఫ్ మనకే important. నీ లైఫ్ నీకు ఎంత important అనేది నీకు మాత్రమే తెలుసు, ఎదుటి వాళ్ళకి తెలియదు. చూసి చెప్పేయడం ఏముందండి, ఎవరిమైనా చెప్పేస్తాం. సో అనుభవించేవాడికి కదా బాధ తెలిసేది. అలాగే ఎవరి లైఫ్లోనైనా అంతే, చుట్టాలు అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా కూడా మనం బాగున్నంత వరకే. బాగాలేని స్టేజ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళే కదా మన వాళ్ళు. బట్ ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరు లేరు. నేను చూసిన దగ్గర అయితే అసలు లేరు, నాకైతే ఎవరూ లేరు అలాగా బాగాలేనప్పుడు చూసేవాళ్ళు. మనం డౌన్లో ఉండేటప్పుడు నేనున్నా కదా నీకు అని చెప్పేవాళ్ళు లేరు. బట్ బాగుండేటప్పుడు మాత్రం కావాలని ఏదో ఒకటి మాట్లాడుతూ మనల్ని హర్ట్ చేయాలని, మనల్ని బాధ పెట్టాలని వచ్చేవాళ్ళు మాత్రం ఉన్నారు. అలాంటి వాళ్ళ మాటలు నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే నేను బాగాలేనప్పుడు లేని నువ్వు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చావు? నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా నువ్వు నన్ను సపోర్ట్ చేస్తే అప్పుడు నువ్వు ఏం అడిగినా దానికి నేను ఆన్సర్ చేస్తా. ఆ రోజు లేని నువ్వు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చావు? సో అప్పుడు చూసుకో నువ్వు, ఇప్పుడు నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తే నేను నీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు కదా. సో మీరు దీన్ని పొగరనుకోవచ్చు, బట్ ఇదైతే పొగరు కాదు. కొంచెం నేను చెప్పింది ఏంటో మనసు పెట్టి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. కాబట్టి నేను ఎవరికి కూడా ర్యాష్గా సమాధానం చెప్పట్లేదు. నాకు పొగరని మీరు అనుకున్నా నేను ఇంకేం చేయలేను. ఎందుకంటే మనం నచ్చనప్పుడు మనం ఎంత మంచిగా మాట్లాడినా, మనం మాట్లాడే మాట మంచిదైనా కూడా అవతల వాళ్ళకి చెడుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్కి మనం నచ్చం కాబట్టి. కావున మీరు ఏమనుకున్నా కూడా ఇదే నిజం. నేను నాకు నచ్చినట్టే ఉంటా, నా లైఫ్ నాకు మాత్రం important. మీరు ఎవరు ఏమనుకున్నా నేనైతే పట్టించుకోను. నా వాట్సాప్ స్టేటస్ అంటారా, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. నేను మీకోసం పెట్టట్లేదు, అండ్ అలాగే నా స్టేటస్ చూడండి అని నేను మిమ్మల్ని అడగట్లేదు. నా ఫీలింగ్స్ని, నా ఎమోషన్స్ని ఏదో నాకు కాసేపు మైండ్ రిలీఫ్గా ఉంటుందని నా స్టేటస్ లేదో నేను పెట్టుకుంటున్నా. సో దానివల్ల మీకైతే ప్రాబ్లం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా స్టేటస్ వల్ల మీకు ప్రాబ్లం లేదు, నేను మీ నేమ్స్ మెన్షన్ చేయట్లేదు, లేదంటే మీకోసం తప్పుగా నేను ఏం పెట్టట్లేదు, ఏం లేదు కదా. నా మొబైల్లో నా స్టేటస్ నేను పెట్టుకుంటున్నా. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చిన వాళ్ళు వదిలేయచ్చు. నేను ఎవరిని కూడా చూడమని అడగట్లా, లైక్స్ చేయమని అడగట్లా లేదు. నచ్చే వాళ్ళు చాలామంది నన్ను నాకు షేర్ చేయని కూడా అడుగుతున్నారు. సో వాళ్ళకి నచ్చాయి, వాళ్ళు అడుగుతున్నారు. మీకు నచ్చలేదు చూసేసి వదిలేయండి. నచ్చితే ఆన్సర్ రిప్లై ఇవ్వండి, లేదంటే వదిలేయండి. మీకు నేను బ్రతిమలాడట్లే కదా చూడమని. సో అది. బట్ ఎవరు ఎన్ననుకున్నా ఏమన్నా కూడా నా లైఫ్ నాకే important, నాకు నచ్చినట్టే నేను ఉంటా. ఎవరికి ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నన్ను ఎవరూ చూడట్లా, నాకెవరు ఏం పెట్టట్లా. సో అలాంటప్పుడు అడిగే రైట్ కూడా మీకు లేదు. నా ఇష్టం, ఇది నా లైఫ్.
ఇది నా లైఫ్, నాకు మాత్రమే important. నా వలన మీకు ఇబ్బంది లేనప్పుడు మీ వల్ల కూడా నాకు ఇబ్బంది ఉండకూడదని నేను అనుకుంటున్నాను. సో ఇది అనమాట. అర్థమైందని అనుకుంటున్నాను. తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. చేసుకున్నా కూడా నేను చేసేదైతే ఏం లేదు. బట్ మీకోసం అయితే నేను మారను. నే నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, అలాగే మీ వల్ల కూడా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఎవరి నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మీరు అంటున్నారు కదా, నేను అనట్లేదు కదా. సో అది కొంచెం ఆలోచిస్తారని అయితే అనుకుంటున్నా. సో అది ఫైనల్గా ఇది నా లైఫ్, నాకు నచ్చినట్టే నేను ఉంటా, నాకు నచ్చిందే నేను చేస్తా. ఇందులో నాకు నచ్చినట్టు నేను ఉండే దీనిలో అయితే నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you, thanks for watching.